అందరికీ నమస్కారంలో ఈరోజు ఇక్కడ పత్రికా మిత్రులందరూ కూర్చొని పెట్టి పిలిపించి ఇక్కడ మాట్లాడడం ఒక పార్టీ నుంచి ఒక జనసేన వీర గారు పెద్దింటికి వాళ్ళ ఫ్యామిలీని ఏదో కొన్ని అనరాని మాటలు వినరాని వాళ్ళని మాట్లాడే స్థాయి మనకు లేదు మనం మాట్లాడకూడదు మన దగ్గర ఉండడం మనకు అవసరం లే మన కాడికి మనం చూసుకోవాలి ఒకరిని విమర్శించే స్థాయి మనది కాదు మనకు అనవసరం ఏదన్నా ఉంటే మీరు మీరు మాట్లాడడం వాళ్ళను విచారించి వాళ్ళతో మాట్లాడి వాళ్ళను పది మందిలో కించపరచడము మనకు మంచి పద్ధతి కాదు మనం చేసే పద్ధతి కూడా ఇది కాదు కాబట్టి మీకు ఏదన్నా ఉంటే మనకన్నీ రామసా రెడ్డి గారు చెప్పినారు రైనా గారు మాట్లాడినారు అవన్నీ అనుసరించుకొని ఏదన్నా ఉంటే మీరు మీరు మండలాభివృద్ధి కోసం పాటుపడండి కానీ ఇట్లాంటివన్నీ పెట్టుకొని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్లు అక్కడ కంప్లైంట్లు ఇస్తే ఎవరు పెడితే అది పోతారు వస్తారు ఎవరికి ఏం కాదు ఎవరు తప్పు చేసేవాళ్ళు ఎవరు లేరు ఎవరన్నా మాటలు మాట్లాడితే ఎవరన్నా ఉన్న తర్వాత అదే ఇందులో ఏమీ లేదు కాబట్టి ప్రశాంతమైన వాతావరణానికి మనం ఏం చేయాలని దానికి గమనించుకొని దాని వరకు పాటుపడండి థ్యాంక్ యూ